హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మీకు ఈ వీడియోలో వచ్చేసి ఫైవ్ ప్లస్ అండి, త్రీ కట్స్ ఆల్రెడీ చూపించాను. మ్యాష్ మెలో అలానే డోలా జార్జెట్ మూడు ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి. ఓకేనా? ఎందుకంటే అన్నీ ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పీసెస్ ఉన్నట్టున్నాయి. జస్ట్ స్టాక్ క్లియర్ చేద్దామని చెప్పేసి ఆఫర్లో పెడుతున్నాను. ఇవైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఫైవ్ ప్లస్ ఉంటుంది, మూడు ముక్కలుగా వస్తుంది, వన్ ఫిఫ్టీ రూపీస్. ఈరోజు నేను మీకు ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్లోనే ఇవ్వబోతున్నాను. ఓన్లీ వన్ ట్వంటీ అండి. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. ఫైవ్ ప్లస్ వస్తుంది. ఇంకా ఈ స్టాక్ అంతా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎయిటీన్ తర్వాతే తెప్పిస్తానండి. అప్పటి వరకు మీకు ఏది కావాలన్నా ఈ క్లియరెన్స్ సేల్లోనే బుక్ చేసేసుకోండి. జార్జెట్ అయితే వన్ పీస్ కూడా లేదండి, ఆల్ సోల్డ్ అవుట్. మీకు వన్ సెవెంటీ వన్ ఎయిటీ వరకు కూడా ఉన్నాయండి ఇవి. నేను ఓన్లీ ఈరోజు వన్ ట్వంటీకే ఇస్తున్నాను. వన్ ట్వంటీకి త్రీ మీటర్స్ ఫ్యాబ్రికేనండి, లేదా ఫోర్ మీటర్స్ వస్తుంది. మీకు ఫైవ్ ప్లస్ ఉంటుంది, ఒక్కొక్కటి సిక్స్ కూడా వస్తుందండి. ఓకేనా? ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి ఇప్పుడు చూపించే offer no exchange no return అండి. ఏదైనా ఇదిగోండి, ఇలా ఎక్కడో ఒకటి కటింగ్స్లో మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదండి, ఈ సారీకి అయితే వచ్చింది. ఒకవేళ మీ దగ్గరకు వచ్చిన మిస్ప్రింట్ చూస్తే నేను టెన్ టెన్ రూపీస్ కన్నా తగ్గించలేదు, ఎందుకంటే ఆల్రెడీ వన్ సెవెంటీ రూపీస్వి వన్ ఫిఫ్టీకి పెట్టాను. మళ్ళీ లాస్ట్ క్లియరెన్స్ సేల్లో ఈరోజు వన్ ట్వంటీకే పెడుతున్నాను. సో అందుకని ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. జస్ట్ స్టాక్ క్లియర్ చేయటం కోసమేనండి. ఓకేనా? జస్ట్ స్టాక్ మాత్రం ఇదిగోండి, ఇది కూడా మిస్ప్రింట్ ఉంది, దీనికి ట్వంటీ రూపీస్ తగ్గిస్తానండి. ఓకేనా? ఓన్లీ వన్ ట్వంటీ అండి. ఇవి మన దగ్గర వన్ వన్ సిక్స్టీ వరకు సేల్ చేసినవి. ఓన్లీ ఈరోజు మీకు వన్ ట్వంటీ. ఇది వచ్చేసి ఒక ట్వంటీ తగ్గించి ఇది హండ్రెడ్ రూపీసేనండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ ఇలాంటి కలెక్షన్ అయితే రాదు రాదు రాకపోవచ్చండి అసలు. ఓకేనా? మనకి బయట మీటరే ఏదైనా క్లాత్ నార్మల్ జార్జెట్ తీసుకోవాలన్నా సెవెంటీ వరకు ఉందండి మీటర్. నేను మీకు ఓన్లీ ఫైవ్ మీటర్స్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్కే ఇస్తున్నాను. షిప్పింగ్ కూడా మీరు ఎన్ని తీసుకున్నా కానీ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాను. ఓకేనా? అసలు క్లాత్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఇంకొద్దిగా డార్క్ వస్తుందండి బోర్డర్. ఇవన్నీ కూడా మిగిలేవి కాదు చూడండి, నేమ్స్ రాసి పక్కన పెట్టారు. పేమెంట్స్కి భలే ఇబ్బంది పెడుతున్నారండి. నేను ఎన్నిసార్లు అడిగినా పేమెంట్స్ మాత్రం వెయ్యట్లా. చూడండి, మళ్ళీ ఇవి నేను వీడియోస్ రిపీటెడ్గా వీడియోస్ తీసి మళ్ళీ లాస్ట్కి పెట్టాల్సి వస్తుంది.
ఇవన్నీ మీరు ఏదైనా తీసుకోండి, one one twenty rupees only. ఓకేనా? One twenty rupees only. Next అలానే ఇది కూడా మిస్ప్రింట్, ఇదిగోండి మిస్ప్రింట్ అయితే వచ్చింది. దీన్ని మిస్ప్రింట్ కింద నేనైతే వన్ హండ్రెడ్ రూపీస్లోనే పెడుతున్నాను. ఓకేనా? హండ్రెడ్ రూపీస్లోనే పెడుతున్నానండి. అలానే రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి డ్రెస్సెస్, ఆఫర్ డ్రెస్సెస్, అలానే శారీస్ అవైలబుల్ ఉన్న శారీస్ కూడా వీడియో పెడతాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓకేనా? ఇది కూడా హండ్రెడేనండి. ఇవి డోలా మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను. లాస్ట్లో మీకు వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తాను. ఓకేనా? లేదంటే ఇదే వీడియో కంటిన్యూ చేస్తానండి. శారీస్ డ్రెస్సెస్ కూడా ఇదే వీడియో కంటిన్యూ చేసేస్తాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నైట్ అయితే చూస్తారు, ఎర్లీ మార్నింగ్ అంటే కష్టము కదా సండే లేకపోవటం కూడా. సో ఈ వీడియోలోనే కంటిన్యూ చేస్తా, కొద్దిగా లెంత్ ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేసి చూడండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. Five plus three three cuts వస్తుంది. ఓకేనా? కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, అందుకే కొద్దిగా పెద్దగానే మాట్లాడుతున్నానండి. ఏదైనా అర్థం కాకపోతే అడగండి. ఓకేనా? ఇది కూడా హండ్రెడ్ రూపీసేనండి. మీరు కాస్ట్ అనేది మెన్షన్ చేయండి కింద. జస్ట్ ఇది ఏదో గమ్ములా అంటుంది, సో నేను దీన్ని కూడా హండ్రెడ్కే పెడుతున్నా. ఫైవ్ మీటర్స్ ఫైవ్ ప్లస్ మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్కే పెట్టేస్తున్నానండి. ఎవ్వరు ఇవైతే టూ ఉన్నాయండి, సేమ్ టూ ఉన్నాయి ఇవి వచ్చేసి. మ్యాష్ మెలో డోలా ఇంతవరకు అండి. ఓకేనా? మ్యాష్ మెలో డోలా ఇంతవరకు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీ రూపీస్కి మీకు ఫైవ్ ప్లస్ వస్తుందంటే చాలా రీజనబుల్ ప్రైస్. అందులో షిప్పింగ్ కూడా మీకు ఒక్క ఒక్క పీస్కే షిప్పింగ్ పడుతుంది. ఇంకా తర్వాత ఎన్ని పీసెస్ తీసుకున్నా అన్నీ ఫ్రీ షిప్పింగే కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ మీకు ఇంకో కలెక్షన్ చూపిస్తాను. ఇదిగోండి రెప్లికా శారీస్ అండి. అసలు మన ఛానల్లో ఎన్ని శారీస్ సేల్ చేశాను replica saris two forty nine రూపీస్వి. ఈరోజు నేను మీకు ఓన్లీ వన్ ఫార్టీ నైన్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఈ గోల్డ్ శారీస్ అన్ని గోల్డే మిగిలినాయండి, కలర్సే మిగలలేదు. ఓకేనా? మీరు టిక్ మార్క్ క్లియర్గా చేసి పెట్టండి. ఓకేనా? ఇది ఒక కలర్ మీకు లైవ్లో కని వీడియోలో కనిపించే కలర్, ఇది కొద్దిగా డార్క్ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి ఓకేనా? చూడండి, only one forty nine, six plus ఉంటుందండి శారీ, సిక్స్ ప్లస్ ఉంటుంది. రెండు ముక్కలుగా వస్తుంది. బ్లౌజ్ సపరేట్గా వస్తే మూడు ముక్కలు అవుతుందండి బ్లౌజ్తో కలిపి. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి శారీతో రెండు ముక్కల్లోనే బ్లౌజ్ కూడా కలిపి వస్తుంది. సిక్స్ ప్లస్ ఉంటుంది, రెండు ముక్కల శారీస్ అండి, సిక్స్ ప్లస్ ఉంటుంది. Only one four nine. ఇదిగోండి, ఇవి టూ శారీస్ మిగిలిన, అన్ని గోల్డే మిగిలిన. మీకు కనిపించే కలర్ కన్నా డార్క్ ఉంటుంది. ఓకేనా? Only one four nine. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక కలర్కి పేమెంట్ రాలేదు, సో ఇది కూడా చూపించేస్తున్నాను. ఇది ఒక కలర్ అవైలబుల్ ఉందండి. ఇది కొద్దిగా మల్టీ షేడ్ వస్తుంది. ఈ ఒక్క పీసే అడుగుతారండి, మళ్ళీ అవన్నీ అడగరు. సో అందుకని దీన్ని నేను వన్ నైంటీలో పెడుతున్నా, మిగతావన్నీ వన్ ఫార్టీ నైన్. ఓకేనా? ఇది వచ్చేసి వన్ నైంటీ, మిగతావన్నీ వన్ ఫార్టీ నైన్. గుర్తుపెట్టుకోండి, ఏది రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు. ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అనేది తీసేసుకోండి. ఇదిగోండి, ఇవి కూడా మనకి రెండు ముక్కలుగా వస్తుంది, సిక్స్ ప్లస్ శారీస్ అండి. రెండు ముక్కలుగా వస్తుంది, six plus saris. Two forty nine free షిప్పింగ్లో పెట్టినవండి, టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టినవి. ఈరోజు నేను మీకు ఓన్లీ వన్ నైంటీకే ఇస్తున్నాను. Two ninety nine saris only one ninety K ఇస్తున్నాను. ఫస్ట్ తీసుకున్న వాళ్ళు ఏం ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే మీరు ఆఫర్వి చివరిలో లాస్ట్ టూ త్రీ పీసెస్ మిగిలినవి, ఇవి ట్వంటీ తెప్పించానండి, ఓన్లీ టూ ఏ మిగిలినాయి కదా. సో అందుకని ఇంకా క్లియర్ చేసేస్తున్నా. నేను ఓన్లీ ఫోర్ డేసే అవైలబుల్ ఉంటాను. వీటి ఈ లోపే అందరికీ ట్రాకింగ్స్ ఇచ్చేసి డిస్పాచెస్ చేసే నేను ఊరెళ్ళిపోతానండి. ఓకేనా? ఇదిగోండి, ఎక్సలెంట్, చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. టూ నైంటీ నైన్వి one ninety nine, six plus అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకుని, ఇంత రీజనబుల్ ప్రైస్కి మళ్ళీ మీకు రావు. నెక్స్ట్ ఇవి కూడా మనకి మూడు ముక్కలు, five plus georgette, one fifty rupees saris. నేను ఓన్లీ నైంటీ నైన్ అండి, only ninety nine rupees only. ఏదైనా మిస్ప్రింట్ లైన్ ఉన్నా ఇదిగోండి బోర్డర్స్లో వచ్చింది. ఇవి కూడా మళ్ళీ డ్యామేజెస్ మిస్ప్రింట్ అని చెప్పొద్దు, రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. నైంటీ నైన్కి నార్మల్ శారీ కూడా రాదండి మీకు. మంచి georgette, pure georgette, five plus, మూడు ముక్కలుగా వస్తుంది. మళ్ళీ ఫుల్ శారీస్ అనుకొని పెట్టాము, ఫుల్ కట్ పీసెస్ అనుకొని పెట్టామని చెప్పొద్దు. క్లియర్గా పదే పదే చెప్తున్నా, మూడు ముక్కలు. ఇప్పుడు చూపించిన కలెక్షన్ అంతా మూడు ముక్కలేనండి. మంచి జార్జెట్ అండి, చాలా బాగుంది. కలంకారీ డిజైన్లో వచ్చింది. Only ninety nine rupees only. Next sari అండి, అసలు చూడండి ఎంత బాగుంది డిజైన్. ఇది వచ్చేసి బోర్డర్, ఇది వచ్చేసి పైన. Ninety nine rupees only. ఈ రోజు అయితేనండి జార్జెట్ పీసెస్ టూ మీటర్స్వి ఎగ్జాక్ట్గా ఒక టెన్ మినిట్స్లో, టెన్ మినిట్స్ కూడా కాదండి, ఎయిట్ మినిట్స్ లోపే అయిపోయింది. ఎందుకంటే ఒక్కొక్కరు ట్వంటీ ఫైవ్ పీసెస్ పెట్టారు, నేను పెట్టిందే సెవెంటీ ఫైవ్ పీసెస్, ముగ్గురుకో నలుగురికి అయిపోయిందండి. దాదాపు థర్టీ ఎయిట్ మెంబర్స్కి not available అని చెప్పాల్సి వచ్చింది. ఈసారి మాత్రం నేను ఊరు ఊరెళ్ళి రాగానే మీకు మాత్రం ఫుల్ స్టాక్ తెప్పిస్తాను. వీలైతే దాంట్లో కట్ శారీస్ కూడా తెప్పిస్తానండి. కాకపోతే కొద్దిగా కాస్ట్ అనేది ఉంటుంది, సిక్స్ ప్లస్ ఉంటుంది. పళ్ళు పళ్ళు ఉండేటట్టు తెప్పిస్తాను. సిక్స్ ప్లస్ రెండు ముక్కలుగా వస్తుంది. టూ తెప్పిస్తాను, త్రీ తెప్పిస్తాను, ఫోర్ తెప్పిస్తాను, సిక్స్ ప్లస్ తెప్పిస్తాను. ఖచ్చితంగా అందరికీ అందజేస్తానండి ఈసారి మాత్రం. ఫాస్ట్గా చూపిస్తానండి, ఎందుకంటే ఇదే వీడియోలో మీకు శారీస్ కలెక్షన్ కూడా చూపిస్తాను, అందుకోసం. ఓకేనా? నైంటీ నైన్ రూపీస్కి అండి, చూడండి ఎంత బాగుందో. Ninety nine rupees only. ఇదిగోండి, అసలు చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కలిసిపోయినాయి, మళ్ళీ నేను వీటిని సపరేట్ చేసుకోవాలి. ఓకేనా? నైంటీ నైన్ టిక్ మార్కులు పెట్టేసేయండి, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి వేస్తున్నా కాబట్టి. Ninety nine rupees only. అసలు ఇంత మంచి డిజైన్స్ నైంటీ నైన్కి ఎవరిస్తారండి? ఫైవ్ ప్లస్ ఉంటుంది. అందులో షిప్పింగ్ ఒక్కొక్కళ్ళు ఒక్కో శారీకి సిక్స్టీ, రెండు శారీలకు సెవెంటీ, మూడు శారీలకు వన్ ట్వంటీ, మళ్ళీ బెంగళూరు, చెన్నై ఇట్లా అదర్ స్టేట్స్ అయితే మళ్ళీ సిక్స్టీ రూపీస్ ఎక్కువ ఇట్లా చెప్తున్నారు కదా. మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా, నేను పూణే పంపించండి, అసలు ఎక్కడెక్కడికో పంపిస్తున్నాను. బట్ కానీ నేను ఆ ఫిఫ్టీ రూపీస్ అనేది మీ దగ్గర నుంచి తీసుకుంటున్నాను. ఓకేనా? ఓన్లీ నైంటీ నైన్ అండి. ఇది బోర్డర్ అండి. ఓకేనా? Ninety nine rupees only. నాకు షిప్పింగ్ మాత్రం భలే, ఈసారి నుంచి చూస్తానండి. షిప్పింగ్ కూడా మినిమం ఇన్ని పీసెస్ కని పెడతాను, ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి సిక్స్ హండ్రెడ్ కూడా పడుతుందండి. మనం ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేసరికి చాలా వరకు అందరూ ఎందుకు అంత తొందరగా అయిపోతున్నాయి అంటే షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్కి twenty five pieces, thirty pieces కూడా చేసుకుంటున్నారు. ఇది పళ్ళు పట్టు అండి, మనకి లోపలంతా ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి only ninety nine rupees. Sari ఇది, కింద బోర్డర్ ఇది. ఓన్లీ నైంటీ నైన్ అండి. ఇవన్నీ నేను సెట్ చేసి పెట్టాలి, కొన్ని కొన్ని పీసెస్ విడిగా అయితే ఉన్నాయి. ఇదిగోండి, only ninety nine rupees, only ninety nine.
ఇది వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ అండి. ఓకేనా? అంబ్రిల్లానే ఫైవ్ డబల్ నైన్, ఇది సిక్స్ డబల్ నైన్. ఇదైతే డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి. దీంట్లో వచ్చేసి ఎమ్ డబల్ ఎక్స్ఎల్ ఉంది. ఆరెంజ్, ఎల్లో వచ్చేసి ఎమ్ ఒక్కటే అవైలబుల్ ఉందండి. ఆరెంజ్ ఎల్లో వచ్చేసి six double nine free shipping. Green వచ్చేసి five double nine free shipping అండి. ఇదిగోండి ప్యూర్ అండి, ప్యూర్ కాటన్. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి చూడండి అసలు ఎంత. ఇవి కట్స్ అండి. ఇవన్నీ నేను ఇప్పుడు నుంచి చూపించేవన్నీ ఎక్సెల్లోనే కట్స్. ఇది మలై కాటన్ అండి, మలై కాటన్. ఇదిగోండి దుప్పట మలై కాటన్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎక్సెల్ సైజ్ ఎక్సలెంట్ అండి. కలెక్షన్ కూడా క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా నేను మీకు వచ్చేసి only six double nine free షిప్పింగ్లోనే పెట్టేస్తున్నాను. అసలు ఇంత రీజనబుల్ ప్రైస్కి ఛాలెంజ్ ఇస్తానండి, ఎక్కడ రావు మలై కాటన్ పీసెస్, అసలు ఎక్కడ రావండి. ఓకేనా? ఇదిగోండి అసలు చూడండి ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇవేనండి నేను ఇదే షీనీడ్స్లో నేను ఇదే షీనీడ్స్లో కాకపోతే అంబ్రిల్లా నేను సెవెంటీన్ నైంటీ పెట్టి కొన్నానండి. రీసెంట్గా కొన్నాను, ఎందుకంటే నేను డ్రెస్సెస్ కలెక్షన్ తెప్పిస్తానని అనుకోలేదు. కాకపోతే కొంతమంది అడుగుతున్నారని చెప్పేసి తెప్పించాను. అసలు నేను సెవెంటీన్ నైంటీ అండి, seventeen ninety or seventeen fifty same cloth అసలు, కాకపోతే అంబరిల్లా మోడల్ అంతే. ఈసారి నేను ఎప్పుడు నా డ్రెస్ వేర్ చేసినప్పుడు మీకు ఖచ్చితంగా వీడియో కానీ ఫొటోస్ కానీ పెడతాను. చూడండి అసలు క్వాలిటీ కానీ వర్క్ ఫినిషింగ్ కానీ ఎంత బాగుందో. సిక్స్ డబల్ నైన్ అండి. ఓకేనా? Six double nine only. మీవి చూస్తుంటేనే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇదిగోండి థ్రెడ్ వర్క్ ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవి ఎయిట్ డబల్ నైన్ అండి. జస్ట్ నేను స్టాక్ క్లియరెన్స్కి, ఇంకా డ్రెస్సెస్ కలెక్షన్ అయితే రాదండి మన ఛానల్లో. ఓకేనా? Six double nine free shipping. Excellent. X L ఎవరికైనా కావాలి అనుకుంటే హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి అసలు ఇదిగోండి దుప్పటా చూడండి, పెద్దది వచ్చిందండి, చాలా పెద్దది వచ్చింది. Malai cotton only six double nine అండి. హ్యాపీగా వేర్ చేయొచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఇది వచ్చేసి బోటం.
ఇదిగోండి, ఓకేనా? Only six double nine, eight double నైన్వి six double nine free shipping all over India. మీకు కావాలి అనుకుంటే మలై కాటన్ హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బోటం. ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్. ఇవి వరకే డ్రెస్సెస్ కలెక్షన్ అయితే అవైలబుల్ అండి, ఆల్ సోల్డ్ అవుట్. ఓకేనా? శారీస్ కూడా కొన్నే ఉన్నాయి, ఇవి కూడా క్లియరెన్స్ సేల్వేనండి. ఓకేనా? ఇది కూడా నేను మీకు only six double nine free shipping అండి. ఓకే, దీనికి కూడా షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ లెక్క పెట్టేస్తాను. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మీకు కనిపించే కలర్ కాదు, మనకి నెమలి పింఛంలో గ్రీ స్కై బ్లూ ఉంటుంది కదా, అలా ఉంటుంది, డార్క్ వస్తుంది, చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి ఫైవ్ సెవెంటీ అండి, ఫైవ్ సెవెంటీ. ఫోర్ ఫిఫ్టీ అండి, ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు అండి, ఫోర్ ఫిఫ్టీ. ఇవి డోలా సిల్క్ అండి, సారీ డోలా సిల్క్ కాదు, డిజిటల్ ప్రింట్ అండి. ఓకేనా? డిజిటల్ శారీస్, డోలా డిజిటల్ అండి. ఇవి కూడా నేను ఈరోజు మీకు ఫైవ్ నైంటీకే పెట్టేస్తున్నాను, హ్యాపీగా తీసుకోండి. ఇవి ఫోర్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఫోర్ ఫిఫ్టీకి ఇంత మంచి శారీస్ చూసుకోండి. ఫైవ్ నైంటీ వచ్చేసి టజల్స్ కూడా వస్తాయండి మనకి. ఇదిగోండి చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైవ్ నైంటీ అండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ అండి. బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇవి ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫైవ్ నైంటీ హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. మంచి ఎక్సలెంట్ కలెక్షన్. సిక్స్ ఉన్నాయండి, సారీ సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇవి టజల్స్ కూడా వస్తాయండి, ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి వీడి ఇలా అయితే టజల్స్ అయితే వస్తాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? సెవెన్ నైంటీవి five ninety nine rupees only అండి. ఇదిగోండి four fifty rupees sari, digital print అండి. ఇవి కూడా ఓన్లీ టూ ఏ మిగిలినాయి అండి. ఓకేనా? ఫైవ్ నైంటీ శారీస్ ఫోర్ నైంటీలో పెడుతున్నాను, టూ ఏ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది డోలా క్రేప్ అండి. ఓకేనా? గ్రీను ఎల్లో అవైలబుల్ ఉంది ఓన్లీ. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి, అన్నీ అంటే కష్టం కదా. ఇదిగోండి సేమ్ పిక్లో లాగా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ సపరేటే ఉంది. ఇంకా దీన్ని మళ్ళీ ఓపెన్ చేసి పిక్స్ అంటే నేనేం పెట్టగలను చూడండి. బెనారస్ బ్లౌజు, ఇదిగోండి ఇది కింద బోర్డరు, ఇది పైన బోర్డరు, టజల్స్ పళ్ళుకి.
ఇవి వచ్చేసి మన దగ్గర ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీన్ని కూడా only seven fifty seven ninety sari only మీకు ఈరోజు six fifty plus fifty rupees shipping. ఎన్ని శారీస్ తీసుకున్నా ప్లస్ ఫిఫ్టీ షిప్పింగ్ అండి. అసలు ఈ శారీ సిక్స్ ఫిఫ్టీకి వస్తుందండి. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. దీంట్లో black, red, maroon, green, green, maroon. ఓకేనా? కలెక్షన్ మాత్రం మిస్ అయితే మీరు ఇంకా లాసేనండి, మీకు లాసే. నాకు ఎలాగో లాసు, మీరు మిస్ అయితే మీకు కూడా లాసే. ఇదిగోండి టూ సిక్స్టీ రూపీస్ శారీ ఒకటి ఉంది, ప్లస్ ఫిఫ్టీ షిప్పింగ్ అండి. Last and final collection thirteen double nine saris, thirteen double nine. ఇదిగోండి దీని పళ్ళు ఒకసారి మీకు ఇదిగో అసలు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓకేనా? దీన్ని కూడా thirteen double nine, fourteen hundred sari ఈరోజు మీకు టెన్ నైంటీలోనే పెడుతున్నాను. Ten thousand ninety rupees only, thousand ninety rupees only అండి. దీంట్లో ఫోరే ఫోర్ కలర్స్ ఉన్నాయి. Thirteen double nine sari only thousand ninety అండి. అసలు ఈ కలెక్షన్ ఎక్సలెంట్ ఉందండి. మీరు నెక్స్ట్ శ్రావణ శుక్రవారానికి తీసుకుంటే వరలక్ష్మి వ్రతానికి హ్యాపీగా వేర్ చేస్తూ డా డార్క్ కలర్స్ అండి, ఎక్సలెంట్ కలెక్షన్, లైట్ వెయిట్ అండి, మంచి ఫ్యాన్సీ శారీస్, సాఫ్ట్ బెనారస్ శారీస్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆల్ క్లియరెన్స్ సేల్లో ఆల్ చూపించేశాను. ఒక్క వన్ మీటర్ పట్టు పళ్ళు పట్టు ఫ్యాబ్రిక్ మాత్రం అది ఫ్రీగా పెట్టేస్తాను అండి. ఈ కలెక్షన్ అంతా క్లియర్ అయిన తర్వాత మీకు మండే మార్నింగ్ అలా పెట్టేస్తాను. ఓకేనా? వీడియోని మాత్రం లైక్ చేయండి. Thank you అండి, thank you for watching అండి. రేపు వీలైతే పట్టు ఫ్యాబ్రిక్ పెడతాను, లేదంటే Monday morning seven o'clock పెడతానండి. అది కూడా మనకు ఓన్లీ సింగిల్ బండిలే వచ్చింది అందుకోసం. ఓకేనా? Thank you అండి, బాయ్ అండి అందరికీ.